జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి ఈయన విమర్శలు ఎదుర్కొంటూ ఉండే, కానీ ఇప్పుడు ఈ రెండు రోజుల నుంచి తన అభిమానుల దగ్గర నుంచి, సానుభూతి పరుల దగ్గర నుంచి, తనకు మద్దతు ఇచ్చే ఒక కులంలోని కొందరు పెద్దల నుండి కూడా తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉన్నారు. కారణం నారా లోకేష్ చేసినటువంటి వ్యాఖ్యలు, పవర్ షేరింగ్ ముచ్చటే లేదు అని పవన్ కళ్యాణ్ చెప్పాడు. చంద్రబాబు లాంటి అనుభవజ్ఞుడు కావాలని చెప్పి నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలు. అంతకుముందు పవన్ కళ్యాణ్ మరో పదేళ్ళు టీడీపీతో పొత్తుంటుంది, టీడీపీతో పొత్తును వ్యతిరేకించే వాళ్ళు వైసీపీకి అమ్ముడు పోయినట్లే, వైసీపీ కోవట్లే అని రకరకాల కామెంట్ చేసి ఉండడం. ఇప్పుడు లోకేష్ చేసిన వ్యాఖ్యల చుట్టూ కూడా పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ మద్దతుదారులనే చర్చ జరుగుతూ ఉండడం. మరి ఇదంతా ఏమైనా నెగిటివ్ ఇంపాక్ట్ చూపెడుతుంది అని పవన్ కళ్యాణ్కి అనిపిస్తుందో లేదో తెలియదు కానీ, బట్ ఆల్ ఆఫ్ the సడన్గా మంగళగిరిలోని జనసేన పార్టీ ఆఫీస్లో వాళ్ళ పార్టీ నాయకులను, అంటే కీలకంగా ఉన్న వాళ్ళను పిలిపించి ఆయన చర్చలు జరుపుతూ ఉన్నారు. దేని మీద చర్చలు జరుపుతున్నారు అన్నది ఇంకా క్లారిటీ లేదు. ఆ చర్చలు రేపు కూడా కొనసాగుతాయని చెప్పి అయితే అంటూ ఉన్నారు. మొత్తం మీద లైక్ వాళ్ళ పార్టీకి సంబంధించి ఒక ఎమర్జెన్సీ మీటింగ్ నాదెండ్ల మనోహర్ పవన్ కళ్యాణ్తో పాటు అందుబాటులో ఉన్న నాయకులందరినీ అయితే పిలిపించారు. సో నియోజకవర్గాల వారీగా మనం అంటే వీళ్ళు ఎక్కడెక్కడ పోటీ చేసే సంబంధించి ఒక లిస్ట్ అయితే ఉంటుంది కదా, ఫైనల్ కాకపోయినా ఆ లిస్టులో నుంచే వీళ్ళకి వచ్చే సీట్లు ఉంటాయి కదా. ఆ నియోజకవర్గాల్లో ఎవరు బలమైన వాళ్ళు, ఎవరు అధికార పార్టీని ఎదుర్కోగలుగుతారు, ఈ బలబలాల మీద చర్చిస్తున్నారు అని చెప్పి మనకు కాసింత సమాచారం అయితే అందుతూ ఉంది. ఈ లిస్టు కాసింత క్లారిటీ వచ్చిన తర్వాత నెక్స్ట్ చంద్రబాబుతో సీట్ల పంపకానికి సంబంధించి అక్కడ బేరాలు స్టార్ట్ చేయొచ్చు అని. ఈ క్రమంలో ఈ రెండు రోజుల పాటు మొత్తం స్క్రూటినీ చేసుకొని ఒక లిస్టు పట్టుకొని మళ్ళీ చంద్రబాబు దగ్గర ఫైనల్ చేసుకుంటారు అని. మరొక వైపు నారా లోకేష్ చేసిన కమెంట్స్, ముఖ్యమంత్రి షేరింగ్ మీద ఏ విధంగా మీడియా ముందు మాట్లాడాలి, ఏ విధంగా టీవీల ముందు మాట్లాడాలి, ఇవన్నీ కూడా వాళ్ళ నాయకులకు ఈ పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ చెబుతూ ఉన్నట్లు. అండ్ టీవీ డిబేట్లో పాల్గొనే వాళ్ళు కూడా సంయమనం పాటించే విధంగా మాట్లాడాలి, పొత్తుకు డ్యామేజ్ జరిగే విధంగా మాట్లాడకూడదు అని ఇటువంటి సంకేతాలు వాళ్ళు కూడా పంపుతూ ఉన్నారట. అంటే క్లియర్ కట్ ఏంటి, లోకేష్ ఏమన్నా చంద్రబాబు ఏమన్నా టీడీపీ వాళ్ళు ఏమన్నా మీరు మాత్రం సైలెంట్గా ఉండాలి, పొత్తుకు డ్యామేజ్ కలగకూడదు, అంతా ఫలితాలు వచ్చిన తర్వాత మాట్లాడుకుంటాం, దీనికంటే ముందు మేమేం మాట్లాడం. వీళ్ళు వీళ్ళు కరెక్ట్గా జనంలోకి పంపించాలనుకుంటున్నది ఏంటి, జనంలోకి అంటే వాళ్ళ అభిమానులు లేకండి.
ఎన్నికల ఫలితాల కంటే ముందు ఎవరు ఏ కామెంట్ చేసినా వాళ్ళ వ్యక్తిగతమే. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత అప్పుడు కూటమి నుంచి గెలిచిన వాళ్ళందరూ కూర్చొని ముఖ్యమంత్రి అభ్యర్థి మీద నిర్ణయం తీసుకుంటారు. అంటే ఇంక వాళ్ళను అంటే పవన్ కళ్యాణ్ అభిమానులు కార్యకర్తలను మోసం చేయాలంటే ఇంతకు మించిన ఇంక వేరే స్టేట్మెంట్ లేదు. ఇంతకు మించిన స్టేట్మెంట్ ఏముంది? లోకేష్ మాట్లాడడం ఆయన వ్యక్తిగతం అండి, కూటమికి సంబంధం లేదు. చంద్రబాబు మాట్లాడడం వ్యక్తిగతం అండి, కూటమికి సంబంధం లేదు. మరి కూటమికి ఎప్పుడు సంబంధం? గెలిచిన తర్వాత కూటమి నుంచి గెలిచిన ఎమ్మెల్యే అందరూ కూర్చొని అప్పుడు మాట్లాడుకుంటాం. ఇది వీళ్ళు నెక్స్ట్ ముందుకు తీసుకెళ్తున్నటువంటి ట్యాగ్ లైన్. మరి ఈ ట్యాగ్ లైన్ కనుక మితిమీరి ఎవరైనా ఈ ట్యాగ్ లైన్ అనుసరించి కాకుండా ఈ ట్యాగ్ లైన్ నుంచి బయటకు వచ్చి ఎవరైనా కమెంట్ చేస్తే మళ్ళీ వైసీపీకి అమ్ముడు పోయినట్లు, వైసీపీ కోవట్లు. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ ఎప్పుడో ప్రిపేర్ చేశారులేండి వీళ్ళను. టీడీపీ ఏమన్నా అదేదో ఊర్లలో చెబుతూ ఉంటారు, ఏ ఉంచినా పట్టించుకోక తుడుచుకొని పో అని. రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారి కార్యకర్తల అభిమానుల పరిస్థితి కూడా అంతకుమించి భిన్నంగా ఏం లేదు ఇప్పుడు.